హాయ్, ఈ గింజలు ఏంటో తెలుసా మీకు? తెలిసే ఉంటుంది. పంప్కిన్ సీడ్స్ అంటారు. గ్రీన్ కలర్లో ఉంటుంది. అండ్ వీటి హెల్త్ బెనిఫిట్స్ తెలిస్తే మాత్రం మీరు అస్సలు వదలరు, కంపల్సరీ తీసుకొని తింటారు. అండ్ ఇది చాలా రిచ్ అంటే రిచ్ ప్రోటీన్ ఉంటుంది దీంట్లో. బ్రెయిన్ బాగా బూస్ట్ చేస్తుంది అనమాట. అంటే హై మెగ్నీషియం ఉండడం వల్ల మన మెమరీ పవర్ని ఇంక్రీజ్ చేస్తుంది. సో మనము చిన్నప్పటి నుంచే పిల్లలకి ఇలాంటివి కొంచెం డ్రై ఫ్రూట్స్ అలవాటు చేస్తే కూడా బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడున్న ఈ కాలుష్యమైన కాలంలో ఈ ఇలాంటివి తీసుకోవడమే చాలా మంచిది. ఏ ఏ రకంగానైనా వాళ్ళకి కొంచెం ఇమ్యూనిటీ రావడం మంచిది. అండ్ హార్ట్కి సపోర్ట్ చేస్తుంది ఇది, మంచి నిద్రను కూడా ఇస్తుంది. అండ్ షుగర్ కంట్రోల్ కూడా చేస్తుంది, స్కిన్ గ్లో ఉంటుంది. సో మీరు ఏవైనా చాలా ఉన్నాయి డ్రై ఫ్రూట్స్, మనం చెప్పుకుందాము. Subscribe please.